అధిక బరువుతో చాలా బాధపడుతున్నారా? ముఖ్యంగా అధిక పొట్ట, అధిక బరువు ఎక్కువగా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న సమస్యలు. తెలియకుండానే శరీరంలోని కొవ్వు పేరుకుపోయి బరువు అనేది అధికంగా పెరిగిపోతుంటాం. ఇక పది కిలోల బరువు పెరిగిపోయిన తర్వాత అందరూ లావైపోయాము అంటూ మన పాత బట్టలు మనకి పట్టడం పోవడం, ఇలాంటివన్నీ మనకి నిత్యం ఎదురయ్యే సమస్యలు. మరి వీటిని వీటి నుంచి ఎలా బయటపడాలి అంటే నిత్యం మనం తీసుకునే ఆహారంలోనే చిన్న చిన్నపాటి మార్పులు చేయటం ద్వారా మనం బరువు తగ్గచ్చు. ముఖ్యంగా బరువు తగ్గాలి అంటే ఒక ప్రణాళిక ఉంటుంది. అంటే తీసుకునే ఆహారంలో కొవ్వు పదార్థాలు అంటే అక్కర్లేని నూనెలు, అలాగే బాగా వేయించిన పదార్థాలు తీసుకోవటం వల్ల లావు అవుతూ ఉంటాం. ఇంకా అంతేకాకుండా మోతాదుకి మించిన పిండి పదార్థాలు తీసుకోవటం వల్ల కూడా ఎక్కువగా బరువు పెరుగుతుంటాం. కానీ దాని స్థానంలో మంచి మంచి ప్రోటీన్లు అలాగే ఫైబర్ గనక మనం గనక యాడ్ చేసుకున్నట్టయితే చాలా మంచిగా ఉంటుంది. మరి ఇంతకీ మనం తీసుకునే భోజనంలో ఎటువంటి మార్పులు చేయాలి అనే విషయానికి వద్దాం. మనం సాధారణంగా రెండు చపాతీలో కో ఒక రెండు కప్పుల అన్నము, కూర, పప్పు, పెరుగు ఇట్లా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి వాళ్ళు భోజనం చేస్తుంటారు. కానీ భోజనం చేసే సమయంలో కానీ భోజనం చేసే గంట ముందు కానీ ఉలవలని తీసుకోవటం వల్ల చాలా త్వరగా బరువు తగ్గుతారని కొంతమంది వైద్య నిపుణులతో పాటు డైటీషియన్స్ కూడా చెప్తున్నారు. ఇంతకీ ఏంటి, ఎలా తీసుకోవాలి అంటే మనకి మార్కెట్లో అన్ని చోట్ల ఉలవలు అనేవి దొరుకుతాయి. అయితే ఉలవలని మొదటగా మనం రాత్రంతా కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత అది కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. మొదటగా మనకి ఒక విజిల్ లేదా ఒక విజిల్ వస్తే సరిపోతుంది. లేదు ఫస్ట్ టైం మీరు చేస్తున్నారనుకుంటే రెండు విజిల్స్తో చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఉడికిపోతుంది. దానిలో మీరు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని అలాగే పచ్చిమిరపకాయలని వేసి కొద్దిగా నూనెలో కొంచెం ఆ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఆ తర్వాత దానిలో కావాలంటే కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక కూరలాగా నలుచుకుని తినొచ్చు. లేదు మేము అలా తినలేము అనుకుంటే భోజనం చేసే ఒక గంట ముందు, అంటే టిఫిన్ చేసిన తర్వాత భోజనానికి ముందు మనకు కొద్దిగా ఆకలి వేస్తున్నట్టుగా అనిపిస్తుంది, లేకపోతే ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో దీన్ని తీసుకోవచ్చు. ఒకవేళ మేము పొద్దున పూట మేము తీసుకోలేము అనుకుంటే సాయంత్రం పూట అంటే సెవెన్ లోపు, సాయంత్రం ఏడు గంటల లోపు కూడా ఈ స్నాక్ని తీసుకోవచ్చు. ఏడు గంటల తర్వాత తీసుకోకూడదా అని అడిగితే తీసుకోవచ్చు. కాకపోతే ఇది కొద్దిగా మనకి హెవీగా అనిపిస్తుంది, అంటే చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని కొద్దిగా తినండి, మొదటగా కొద్దిగా తినండి, ఆ తర్వాత పెంచుకుంటూ వెళ్ళండి. దీనిలో చాలా మంచి ప్రోటీన్లు ఉండటమే కాకుండా దీనిలో కొద్దిగా బరువు తగ్గించే ప్రక్రియ కూడా చాలా వేగవంతం చేసే అంశాలు చాలా ఉన్నాయి. అయితే ఉలవల్ని తింటున్న వాళ్ళు చేయవలసిందల్లా ఏంటి అంటే ఉలవలు కొద్దిగా వేడి చేస్తాయని కొంతమంది అంటుంటారు. అందుకని దీని బదులు కొద్దిగా మజ్జిగ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అంటే భోజన సమయంలో కొద్దిగా మజ్జిగని ఎక్కువ తీసుకోవటం, లేకపోతే రెండు పూట్ల మజ్జిగని ఎక్కువగా తీసుకోవటం, కొద్దిగా నిమ్మకాయ పిండి చేసుకోవటం, అలాంటివి చేయటం వల్ల ఉలవల్లో ఉన్న వేడి మీ శరీరంలోకి ఎక్కకుండా చల్లబరుస్తుంటుంది. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం, హెల్త్ టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.